స్వామి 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 స్వామి
స్వామి
నిలబడి
స్వామి స్వామి
స్వామి స్వామి చెప్పాలి స్వామి.
ఉగ్రనారసింహుడను, ప్రహ్లాదవరదుడను, దైత్యాంతకుల సంహారుడను, హిరణ్య సంహారుడను, లోకరక్షక నారసింహుడను, దోళ్ళ గుట్టలోన బండల్ల సరికలోన బాల ఉగ్రలక్ష్మి నారసింహుడిగా రాజ్యలక్ష్మితోటి జంచు లక్ష్మితోటి దేవదేవుడిగా దేవదానవుడిగా పద్నాలుగు భువనాల అధిపతిగా లక్ష్మీనారసింహుడిగా లోకాల తండ్రిగా అచక్కల పొంగల ప్రియుడిగా లక్ష్మీనారసింహుడనయ్యే అభిషేక ప్రియుడనయ్యే వార వారము నాది శుక్రవారం మెచ్చిన ఎర్రవర గృహనివాసుడను నరమృగావతారుడను అహోబిల క్షేత్రమందు నవనారసింహుడిగా ఆ తొమ్మిది అవతారాలతో లోకరక్షకుడనయ్యే జగమేలు దేవుడనయ్యే ప్రహ్లాదుడి కొరకు అవతారం ఎత్తినట్టే హిరణ్య సంహారము చేసి ఉగ్ర స్తంభమందు ఉద్భవించిన దేవుడను ధర్మపురి నివాసుడను లక్ష్మీనారసింహుడను యాదగిరి నివాసుడను జ్వాల నారసింహుడను యాదాద్రి నివాసుడను అసాల గ్రహవాసుడను లోకాల తండ్రిని ఎర్రవర గృహనివాసుడను లోకాల తండ్రిగా బాల ఉగ్ర నరసింహుడిగా లక్ష్మీ సమేతుడిగా రాజ్యలక్ష్మితోటి చెంచు లక్ష్మితోటి ఇలా వెలిసి ఉన్నను ఆ తులసి దళాలతోటి ఆ కోరికలు తీర్చుకుంటా అతలు తూగుకుంటా నేను లోకాల తండ్రిగా కోరిన భక్తులకు కొంగు బంగారుడిగా ఎర్రవర నివాసుడిగా దోళ్ళగుట్ట బండ సరికి బాల నారసింహుడనయ్యే వైష్ణవాద్భుతుడనయ్యే వేద మంత్రాల సాక్షిగా లోకాల తండ్రిగా అభిషేక ప్రియుడిగా లోకాల తండ్రినయ్యే జగాలేలు దేవుడనయ్యే జగదేక వీరుడనయ్యే శైవ వైష్ణవాద్భుతుడనయ్యే లోకాల తండ్రిగా భేదము లేదనకుండా హరి హరిహర సతుడిగా లోకాల తండ్రిగా వైష్ణవాద్భుతుడిగా గోమాతలు సేవించే లోకరక్షకుడను జగమేలు దేవుడను శుక్రవారం పూజలు మేలైన పూజలు నా భార్య లక్ష్మితోటి లోకాల తండ్రిగా వైకుంఠ వాసుడిగా ఆ దొల్లగొట్టలోన ఆ బండల్ల సరికెల్లోన వైకుంఠం నుంచి దిగి ఆ సాక్షాత్తు స్వయంభుగా దొల్లగుట్ట బండ సరికి ఆ శంకు చక్రాలతోటి ఆ మూడు నామాలు గల్లా ఆ ముద్దు దేవుడనయ్యి ఆ లోకాల తండ్రినయ్యి లక్ష్మీనారసింహుడిగా రాజ్యలక్ష్మితోటి ఆ చెంచు లక్ష్మితోటి ఉయ్యాల లోగుకుంటా బాల నారసింహుడిగా ఆ కోరినోళ్ళకెల్లా ఆ కోరికల్లో తీర్చుకుంటా ఆ పుట్టలోన కొలువు తీరి ఆ పుట్ట బంగారుడనయ్యి దేవాది దేవుడనయ్యి ఆ సంతానం లేనోళ్లకు ఆ సంతానం ఇచ్చేటి బాలనారసింహుడను లక్ష్మీ సమేతుడిగా ఆ సిరులిచ్చు దేవుడను ఆ సిరిగల్ల దేవుడను ఆ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారుడను లక్ష్మీనారసింహుడను అడిగినోళ్ళకెల్లా ఆ దుష్ట సంహారం చేసే లోకరక్షకుడను ఉగ్రనారసింహుడను వైకుంఠ నివాసుడను లోకరక్షకుడిగా జగమేలు దేవుడిగా ఆ తులసి దళాలతోటి నన్ను తూగించిన లోకాల తండ్రిగా ఆ నన్ను పూజించిన ఆ కోరికలు తీర్చేటే బాధ్యత నాదంటున్నా. ఆ తులసిని మెచ్చినను ఉగ్ర నరసింహుడనయ్యే ఆ శాంతింపబడతను. లోకాల తండ్రిగా ఆ కోరికలు తీర్చుతను. ఆ తులసి ప్రియుడను, దేవాది దేవుడను, దేవదానవుడను, పన్నెండు శిరసుల కింద వెలిసినట్టి దేవుడను, గృహలోన కొలువుండే వికృతావతారుడిగా, నరసింహుడిగా, నరమృగావతారుడిగా, వైష్ణవాద్భుతుడిగా బ్రహ్మవరము పొందిన హిరణ్య సంహారుడికి చేసినట్టి దేవుడను, లోకాల తండ్రిని, జగమేలు దేవుడను.
ఆశీర్వాదం.